హాయ్ అండి అందరికీ, welcome back to our channel Muni Parvathi vlogs. ఈరోజు అయితే ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే ఊరికైతే వెళ్తాం అనమాట. ఎందుకంటే అమ్మమ్మ సంవత్సరికం అయితే చేయడానికైతే ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే ఊరికైతే వెళ్తున్నాము. ఇంకా మా ఊరు ఏంటి, ఎలా ఎక్కడ నుంచి ఎలా ట్రావెల్ చేస్తాము అన్నీ మీకైతే ఈ వీడియోలో చూసేయండి, మీకే తెలుస్తుంది. అండ్ ఫస్ట్ టైం అయితే నేనైతే ఇంకా బస్సులో కూర్చొని అయితే వీడియో తీయడం అనమాట. ఇంకా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది తాడిపత్రి నుంచి ఇంకా మా ఊరికైతే స్టార్ట్ అయిపోయింది అనమాట బస్సు. ఎన్ని బస్సులు మారుతాం ఏంటి అనేది మీకు నేను చెప్తాను క్లియర్గా. ఇంకా మన తాడిపత్రిలో అయితే ఇక్కడైతే పెద్ద రింగ్ రోడ్ అయితే పడబోతుందండి, అందుకే ఈ బ్రిడ్జ్ అయితే కడుతున్నారనమాట. ఇంకా తయారవ్వలేదు, త్వరలోనే తయారవుతుంది అనమాట బ్రిడ్జ్ అయితే. ఇంకా అయితే నేను చూపిస్తున్నాను. ఈ బస్ అయితే ఇంకా పులివెందులకి అయితే వెళ్తుందనమాట. పులివెందుల నుంచి మనం ఇంకో బస్ అయితే మారాలన్నమాట. ఇంకా బస్ అయితే దిగేసామంటే పులివెందుల బస్ స్టాండ్ అనమాట ఇది. ఇంకా పులివెందుల బస్ స్టాండ్ అయితే మేము కదిరి బస్ అయితే ఎక్కాలన్నమాట. ఇంకా కదిరి బస్ కూడా ఎక్కాలి. ఇంకా ఫస్ట్ బస్ అయిపోయింది, ఇంకా సెకండ్ బస్ అయితే ఎక్కుతున్నాం అనమాట మా ఊరికి. ఇంకా బస్సులో అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా బస్సు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా మేమైతే ఇంకా అనుకుంటున్నాం, ఇంకా స్నాక్స్ ఏమైనా తేవడానికి అయితే తమ్ముడైతే వెళ్ళాడు స్నాక్స్ తేవడానికి. స్నాక్స్ వచ్చాక అయితే ఇంకా రాలేదు వాడు, వస్తున్నాడు. ఇంకా అయితే తింటున్నామన్నమాట. పాప్కార్ను పల్లీలు అయితే తెచ్చాడనమాట తినడానికి. ఇంకా వీళ్ళైతే తింటున్నారు. తింటూనే ఇంకా వీడియో అయితే తీసుకుంటున్నాం. మా మామ అయితే ఇంకా తింటున్నాడు. ఇంకైతే పులివెందుల బస్ స్టాండ్ నుంచి ఇంకైతే బయలుదేరాము. ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారి అయితే విగ్రహం అయితే ఉందన్నమాట. ఇంకా అయితే బయలుదేరుతున్నాము. కదిరి రోడ్ అనమాట. కదిరి నుంచి ఇంకా ఎలా ఏంటి అనేది మీకు చూపిస్తానన్నమాట. ఇంకా పులివెందుల నుంచి కదిరికి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఇక్కడ కూడా పెద్ద బ్రిడ్జ్ అయితే రెడీ అయిపోతుంది. ఇది బెంగళూరు టు కడప అనుకుంటా హైవే అనమాట రెడీ అవుతుంది. ఇక్కడ కొండలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. పులివెందుల కొండలు అంటారనమాట. చాలా కొండలు ఉన్నాయి. ఫారెస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉంది ఇక్కడ. ఇంకా అయితే మేమైతే ఇంకా ఇంకా కదిరికి అయితే వచ్చేసాము అనమాట. కదిరి నుంచి ఇంకా బస్సు ఎక్కి అయితే ఇంకా కొక్కంటి క్రాస్లో అయితే దిగిపోయాము. ఇంకా ఇక్కడైతే మేమైతే ఇంకా సరుకులు కూరగాయలు తీసుకుంటున్నాము ఈ అంగట్లో అయితే. ఇంకా మా చెల్లి అయితే ఇంకా వీడియో తీస్తుంది. అవన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకైతే మేము మా మా ఊరి ఇక ఆటో అయితే ఎక్కేసాము. మా ఊరు వచ్చేసి తొలచానాయకిన్ తాండా అనమాట. ఇంకా తాండాకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మా ఊరి సైడ్ అయితే ఇట్లా ఉంటుంది. ఇవైతే ఇంకా వీడియో అయితే మేము తీసేసుకు వీడియో తీసుకుంటున్నాను. ఇది అనమాట, ఇది కోల్ఫామ్ అంటామన్నమాట. ఇక్కడైతే ఇంకా బస్ స్టాండ్ అనమాట మా ఊరికైతే. ఇంకా ఇంకా పచ్చని పొలాలు అయితే ఉన్నాయి. వరి అయితే వేశారనమాట ఇక్కడ. చాలా బాగుంది, పచ్చగా ఉందన్నమాట. ఇక్కడైతే ఇంకా చాలా బాగున్నాయి. ఇంకా పల్లీలు, ఇంకా ఇవి సన్ ఇంకా మా ఊరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా మా ఊర్లో అయితే ఇంకా గుడి ఉంది, మత్రాలమ్మ యాడి అంటామన్నమాట. గుడి అయితే తయారైపోయారు చాలా రోజులైనంత. పూజ పూజ కూడా చేసామన్నమాట ఇక్కడ. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఫ్యామిలీ మొత్తం అయితే కలిసి కూర్చున్నాం అనమాట. ఇప్పుడే వచ్చాము కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Muni Parvathi vlogs. Next వ్లాగ్లో కలుద్దాం. బాయ్.